జై శ్రీరామ్. మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన త్రయంబకేశ్వరాన్ని దర్శిస్తున్నారు. అదిగోండి గర్భాలయంలో స్వామివారు ఆ విధంగా ఉంటారు. హర హర మహాదేవ హర హర మహాదేవ శంభో శంకర. పరమేశ్వర స్వరూపులైనటువంటి పూజారి గారు త్రయంబకేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేకం చేస్తున్నారు. అలా జలాన్ని తీస్తారు. అలా చేయితో తీస్తూ ఉండడం చేత ఆ లోపల ఉన్నటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కనిపిస్తారు. కనిపించిన తర్వాత తాకి నమస్కరిస్తారు స్వామిని. ఇది ఈ స్వామివారు త్రయంబకేశ్వర స్వామివారు ఉత్సవమూర్తి. స్వామివారు ఉత్సవమూర్తి ఈ విధంగా హర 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 హర. అది గోదావరి నది. అది ఆ గోదావరి నదిలో ముంచుతున్నారు స్వామిని, అభిషేకం చేయిస్తున్నారు. చేసిన తర్వాత ఆ నదీ తీరంలో ఈ విధంగా ఇక్కడ.